హలో ఫ్రెండ్స్, నిన్న ఎపిసోడ్ చూస్తే ఆ గేములన్నీ ఒక ఎత్తు, లాస్ట్లో పెట్టిన కుండ గేమ్ ఒక ఎత్తు. బ్యాలెన్స్ కుండ చేయాలంటే ఇసుకతో పోస్తూ ఎంత ఎఫర్ట్ పెట్టాలి, ఎంతమంది రోహిణి గెలవాలని ఎదురు చూశారు నాకు కామెంట్ చేయండి. ఎంతమంది పృథ్వీ గెలవాలని కా వెయిట్ చేశారు కామెంట్ చేయండి. ఎందుకంటే వాళ్ళ ఫ్యాన్స్ ఉన్నారు, వీళ్ళ ఫ్యాన్స్ ఉన్నారు. ఇక్కడ పృథ్వీ ఎఫర్ట్ చాలా సూపర్, ఎందుకంటే చాలా కష్టపడ్డాడు తను కూడా. లాస్ట్ కాబట్టి మెగా చీఫ్ అవ్వాలని మొదటి నుంచి ఆ కోరిక ఉంది కాబట్టి ఇప్పుడు నిన్నటి వరకు కూడా చాలా కష్టపడ్డాడు. రాత్రి పెట్టిన ఎఫర్ట్ కూడా సూపర్, పృథ్వీది కూడా తక్కువ అంచనా లేదు. అంత ఎఫర్ట్, అంత కాంపిటీషన్ ఇచ్చాడు కాబట్టి రోహిణి కూడా అలాగే ఆడింది. వీళ్ళిద్దరి గురించే మాట్లాడుకోవాలి మనం ఇప్పుడు. మాట్లాడుకోవాలంటే మిగతా వాళ్ళందరూ పక్కన పెడితే వీళ్ళిద్దరి గురించి కూడా మాట్లాడుకుందాం. గేమ్ ఎలా సాగింది, ఎవరెవరు రోహిణిని పడదోయాలని ఇసుక ఏ విధంగా వేశారో కూడా మాట్లాడుకుందాం. కొత్తగా సీరియల్ బ్యాచ్లో ఒక ఒక మనిషి చేరాడు అబ్బా, ఒక ఫ్రెండ్. అంటే ఇంతకుముందు అక్కడక్కడ నటిస్తూ ఉండేవాడు, పూర్తిగా సీరియల్ బ్యాచ్లో చేరిపోయాడు. ఆయన ఏ విధంగా రోహిణికి ఇసుకేసాడో కూడా మాట్లాడుకుందాం, వీళ్ళిద్దరి గురించే మాట్లాడుకుందాం. నిన్న వారం అంతా కూడా రోహిణిదే, పక్కా రోహిణిదే నిన్న గేమ్ మన గేమ్లు అన్నింటిలో కూడా. అది నిఖిలే ఒప్పుకున్నాడు ఓపెన్గా, నేను వారం ఈ వారం అంతా కూడా రోహిణిదే అని. ఎందుకు గ్లాసుల ఆటలో కూడా చాలా బాగా ఆడింది, గ్లాసు తీసుకెళ్ళిపోయటం కూడా చాలా బాగా ఆడి పృథ్వీతో సమానంగా ఆడి ఒక టెన్ పాయింట్స్ డిఫరెన్స్ తోటి సెకండ్ ప్లేస్లోకి వచ్చింది. ఫస్ట్ ప్లేస్లో పృథ్వీ ఉన్నాడు, థర్డ్ ప్లేస్లో తేజ ఉన్నాడు. కాబట్టి వీళ్ళ ముగ్గురు పెట్టాడు. ఫోర్త్ ప్లేస్లో యష్మి, విష్ణు ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరిని తీసేసి వీళ్ళ ముగ్గురికే పెట్టాడు కుండ గేమ్. పెట్టిన తర్వాత గేమ్ ఆడాడు. గేమ్ అయిపోక ముందు ఏం జరిగింది, గేమ్కు ముందు ఆటో గే ఆటో స్టాండ్ దగ్గర గొడవ ఏంటి, రోహిణిని సెకండ్ టైం బయటికి దోసేశారు. ఫస్ట్ తేజని చూసినాక విష్ణుకి రోహిణి గొడవలో విష్ణు ఏముంది, నువ్వు జీరోవి, నువ్వేం ఆడతావు, నువ్వేం ఆడావమ్మా, నువ్వేం ఆడావు, నువ్వు జీరోవి అని అన్నది గేమ్కు ముందు, కుండ గేమ్కు ముందు. ఎందుకు ఆమె జీరో అంటే వాళ్ళ పృథ్వీ హీరో అన్నట్లు లెక్క ఆమె దృష్టిలో. అంటే మా హీరో షేర్, ఎందుకంటే బాహుబలి అతను జిమ్ బాడీది బాగా ఆడతాడు ఏమనుకుంటున్నాను అన్నట్టు రోహిణిని అన్నది ఫ్రెండ్. మళ్ళీ రోహిణి ఏముంది అక్కడ ఆ మధ్య మాటల్లో చాలా తీవ్రమైపోయినాయి, అనకూడని మాటలు కూడా అనేసుకున్నారు. అది వేరే పర్సన్ నిఖిల్ పేరు కూడా వచ్చేసింది మధ్యలో. తర్వాత లోపలికి వెళ్ళినా కూడా షార్ట్ అవుట్ చేసుకొని నామినేషన్ లేకుండా ఎవరి కోసం ఉంటున్నావు నాకు తెలుసు అని రోహిణి అన్నదని విష్ణు వచ్చి అన్నది. దానికి నేను అనలేదంటే నిఖిల్ అక్కడ నామినేషన్ మాట అనేది రోహిణి అన్నే అనలేదు ఆ మాటల్లో, ఆ గొడవలో. అన్నావు అన్నావు అనే విష్ణు అంటుంది. అన్నానా నిఖిల్ నేనంటే నిఖిల్ ఏమో ఏ ఆ మాట ఏమనలేదంటే అన్నావు అన్నావు అని వెళ్ళిపోతుంది. నామినేషన్ అనేది కదా అని కాకుండా నువ్వు ఎందుకు ఇక్కడ ఉంటున్నావో నాకు తెలుసులే అన్నది. అంటే పృథ్వీని అంటి పెట్టుకుని ఉంటున్నావు అన్నట్టు.
ఆ ఉద్దేశంతో అన్నది. తర్వాత రోహిణి నామినేట్ చేస్తూ పృథ్వీ ఏమన్నాడు, బాడీ షేవింగ్ చేస్తూ, నువ్వేం ఆడావు నువ్వేం ఆడావు జీరో, నీ వల్ల ఏం కాదు, నువ్వేం ఆడావమ్మా అని బాడీ షేవింగ్ చేసి చూపించాడు రోహిణి నామినేట్ చేసేటప్పుడు. మరి ఈ అక్కడ పృథ్వీ ఏ నోటితోటైతే బాడీ షేవింగ్ చేశాడో ఆ పర్సన్ తోటే గేమ్ ఆడి గెలిచింది రోహిణి. నువ్వు జీరోవి, నీ ఫైర్ ఎక్కడుంది, నువ్వేం ఆడావు అన్న నోటితోటే హీరో రోహిణి హీరో రోహిణి అని విష్ణు అరిసింది అనిపించింది రోహిణి. అట్లా ఆడి రోహిణిని చాలామంది కూడా నామినేషన్లో రాలేదు నామినేషన్ రాలేదంటే ఒక విధంగా నామినేషన్ రాకపోవటం ఇప్పుడు మెగా చీఫ్ అవ్వకపోతే దెబ్బ అయ్యేది. మెగా చీఫ్ అవ్వలేదంటే మాత్రం నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా నామినేషన్లో ఉండేది. ఏం అప్పుడు అందరూ ఓటింగ్ రోహిణి ఎలా ఆడే తెలియదు కాబట్టి ఓటింగ్ పడకపోతే బయటికి వెళ్ళేదే కదా. ఇప్పుడు అవినాష్ పరిస్థితి కూడా అదే అయింది కదా. నామినేషన్ సరే రాకపోతే మొన్న వచ్చేటప్పటికి ఏమైంది, రెండుసార్లు మెగా చీఫ్ తోటి ఉన్నాడు, మొన్న వస్తే ఏమైంది, డేంజర్ జోన్ నిలబడ్డాడు వెళ్ళి. ఆ డేంజర్ జోన్ ఎవిక్షన్ పాస్ నవీల్ వాడకపోతే అవినాష్ బయటకు వెళ్ళాల్సిందే కదా. వాస్తవానికైతే మెగా చీఫ్ ఇప్పుడు రోహిణి కాకపోతే ఖచ్చితంగా నెక్స్ట్ వీక్ నామినేషన్కి వచ్చేది, రోహిణి బయటకు వెళ్ళిపోయేది, ఇది వాస్తవం. అయితే వచ్చి ఆడియన్స్ పలకరించడం వల్ల వాళ్ళకి ఓటింగ్ ఏ రేంజ్ అనేది ఆడియన్స్లో వాళ్ళకి ఎంత స్థానం ఉండేది అనేది కూడా అర్థమవుతుంది. ఇదొకటైతే రోహిణి లైవ్లో ఏం మాట్లా ఏం బాధపడింది, కమెడియన్స్ కమెడియన్స్గానే చూస్తారు, వాళ్ళు ఎంత ఆడినా కానీ కామెడీగానే చూస్తారు, టాప్ ఫైవ్ దాకా విన్నన చేసే స్టేజ్ ఎవరు ఆలోచించరు కమెడియన్స్ని, కమెడియన్స్ కూడా మనుషులు అన్నట్టు మాట్లాడరు, ఊహించరు, వాళ్ళు ఆట ఆడినా కానీ తీసుకోరు అన్నట్టు బాధపడింది. దాని విషయమై కోన వెంకట గారు అన్నాడు, అమ్మ అదేముండదు, బాగా ఆడితే వాళ్ళకు కూడా టాప్ వెళ్ళే ఛాన్స్ ఉంటే విన్నర్ అయ్యే ఛాన్స్ ఉంటాయి అన్నట్టు అన్నాడు. ఒకవేళ అట్లా బాధపడిందని అంత ఎఫర్ట్ ఇచ్చి కామెడీ చేస్తున్నారు కదా, ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నారు కదా, ఒకవేళ అందుకని రోహిణిని మెగా చీఫ్ చేయడానికి బిగ్ బాస్ ఏమైనా ప్రేరణించాడంటే ఒక విధంగా అలా కూడా అయి ఉండొచ్చు. ఎందుకంటే పృథ్వీకి ఓటింగ్ లేదు, ఎప్పుడు వచ్చినా కానీ పృథ్వీ కానీ యష్మి కానీ డేంజర్ జోన్లే కానీ వాళ్ళకి ఓటింగ్ అనేది లేనే లేదు. ఎన్నిసార్లు కాపాడతాడు, ఎన్నిసార్లు ఎవరినో ఒకరు బలి చేస్తుంటాడు వాళ్ళ కోసం కదా. వాళ్ళు మారటానికి ఎన్నోసార్లు ట్రై చేశాడు, ఇంకా మారకుండా బయట నుంచి వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళేదో అనుకున్నారులే, వాళ్ళ ఒపీనియన్ వాళ్ళు చెప్పారులే, మంద మందే, మనం మనం చేసేది మనకు కరెక్ట్ అనిపించాలని సమర్థించుకున్నారు. నాకు అలాంటి ఫీలింగ్లే సమర్థించుకున్నారు వాళ్ళు. సమర్థించుకుంటూ పోతే బిగ్ బాస్ ఎంతసేపు అని కాపాడతాడు కదా. దాన్ని బట్టి ఇక్కడ రోహిణి మెగా చీఫ్ అయితే పృథ్వీ ఈరో ఈరోజు రేపు బ్యాగ్ సర్దుకొని గేట్ అవతలకి వెళ్ళాల్సి వస్తుంది, ఖచ్చితంగా వెళ్తాడు. ఇక్కడ ఓటింగ్ లేదు కదా. కా మెయిన్ కారణం ఏంటి, మొన్న గౌతమ్ మీద దూకటం, నోరు వాసన వస్తుంది దూరం పోంటే కూడా వెళ్లకుండా ఏరా పోరా అని అంటాం, బొచ్చు బీకి మొహాన్ని వేయటం, అది కరెక్ట్ కాదు కదా. ఆ బిహేవియర్ వల్లే పృథ్వీకి ఓటింగ్ పడకుండా పోయింది. చాలామంది కూడా తెలుగు కే ఫీలింగ్ అనేది కూడా వచ్చేసింది. అది ఆల్రెడీ ఉంది కానీ మనం ఎప్పుడు అనుకోలేదు, కానీ ఈ దీని వల్లే అనాల్సి వచ్చింది. కానీ పృథ్వీ ఆడలేదా అంటే ఆడాడు, పృథ్వీ ఆడలేదని అంటలా, బాగా ఆడతాడు. ఆటలంటే మాత్రం ఎక్స్పర్ట్గా ఆడతాడు, చాలా బాగా ఆడతాడు. ఆట మళ్ళీ ఆట పెట్టాడంటే మాత్రం అంత బాగా ఆడతాడు. ఏంది మోటల్ టాస్క్ చూసాం కదా మనం, ఒక గ్రామానికి ధాన్యం బస్తా వేసి దాంట్లో చూసాం కదా ఎట్లా ఆడాడు, ఆడతాడు దాంట్లో ఆడతాడు. నిన్న టీ షర్ట్లు దాంట్లో ఆడాడు. ఆటలో మాత్రం గౌతమ్ని కొట్టడానికి లేదు. ఇప్పుడు గేమ్లో కూడా గౌతమ్ చాలా బాగా ఎఫర్ట్ ఇచ్చాడు. ఎవరికి? రోహిణికి చాలా ఎమోషనల్ స్పీచ్ ఇచ్చాడు తెలుసా. లైవ్లో ఏమంటుంది తెలుసా రోహిణి, నాకు గౌతమ్ చెప్పిన మాటలో అక్కడ లో అయినప్పుడల్లా కూడా ఆ మాటలే గుర్తొచ్చినాయి. ఇచ్చిన మోటివేషన్ నాకు చాలా, దానివల్ల నేను ఆడి గెలిచాను. ఎక్కడ చులకనగా చూశారో, వేస్ట్ అన్నారో, ఫైర్ లేదన్నారో అక్కడే గెలిచి చూపించు, నిరూపించు అనే మోటివేషన్ మాటలు నాకు గుర్తుకొస్తున్నాయి. అలా ఉండగలిగాను. లో అయినప్పుడు కూడా ఆ మాట గుర్తొచ్చి ఉండగలిగానని గేమ్ అయిపోయినాక రోహిణి అంటుంది. ఎందుకంటే మోటివేషన్ స్పీచ్ అనేది ఎట్లాంటి లో వెళ్ళే పర్సన్కైనా సరే చాలా బలాన్ని ఇస్తుంది. ఆత్మస్థైర్యాన్ని పెంచుకోవాలి. అక్కడ గేమ్ ఆడటం ముఖ్యం కాదు, బుద్ధి బలం ఉండాలా, కండబలం ఉండాలా. కండబలం పృథ్వీదేవి దగ్గర ఉంది, బుద్ధి బలం లేదు. మళ్ళీ ఇంకొకటి, అక్కడ మళ్ళీ కాలు మీద చేసుకుని ఎత్తి పట్టుకుంటూ ఉన్నాడు. అది వీళ్ళు చేయలేదు, తేజ చేయలేదు, రోహిణి చేయలేదు. అట్ట సపోర్ట్ ఇచ్చుకుంటా కూడా ఉన్నాడు, అయినా కానీ గెలవలేదు. అంటే ఆత్మస్థైర్యం అనేది ఇద్దరికి లేదా అంటే ఇద్దరికి ఉంది. ఇద్దరికి గెలవాలంటే ఇద్దరికి ఉంది. ఓడిపోవాలని ఎవరు ఆడరు ఆట. పైగా మెగా చీఫ్ ఇది లాస్ట్ టైము. ఈ మెగా చీఫ్ కలిసి డైరెక్ట్గా ఫైనల్కి వెళ్ళేది. దీన్ని బట్టి ఆలోచన ఉంటుంది, గెలవాలనే ఇంటెన్షన్ తోటే ఉంటుంది. కాబట్టి అటువంటి ప్రయత్నం కూడా పృథ్వీ చేశాడు. కానీ మోటివేషన్ ఏది? ఊరికే గై గైన కాకుల్లాగా అరవటం తప్పితే అక్కడ you can do it, you can do it అంటా అంటాడు నబీల్. అక్కడ విష్ణు అంటుంది, నిఖిల్ అంటుంది. పెద్ద పెద్దగా అరవటం కాదు. అక్కడ అవినాష్ ఏం చేశాడు, ఎదురు కూర్చొని చిన్నగా రోహిణి జాగ్రత్త, రోహిణి లాస్ట్ ఛాన్స్ అని చిన్నగా కూర్చొని చక్కగా ఎదురు కూర్చొని చక్కగా చెప్పాడు. అటు కాకులాగా అరుస్తూ ఉంటే వాళ్ళ కాన్సన్ట్రేషన్ ఉంటుందా? అప్పుడు యష్మి సంచాలకు ఎన్నిసార్లు అరిసింది, కాన్సన్ట్రేషన్ పోద్ది వాళ్ళకి, మీరు అరవకండి అరవకండి అని అరుస్తూనే ఉన్నారు వాళ్ళు. సరే అది అలా పెడితే సంచాలకగా యష్మి కరెక్ట్గా చేసిందా రోహిణి విషయంలో? సంచాలక యష్మి ఎప్పుడున్నా కానీ బయాసుడే, ఎప్పుడున్నా బయాసుడే, ఎప్పుడు సంచాలకగా కరెక్ట్గా చేయనే చేయదు. ఇప్పుడు ఏం చేసింది, అక్కడ నబీల్ని ఇసుకేపిస్తుంది. నబీల్ ఎట్లా వేసాడు ఇసుక? కుండ పడిపోవటం ముఖ్యం అక్కడ. బ్యాలెన్స్ చేసేటప్పుడు కుండ పడిపోతే అవుట్ అయినట్టు. కుండ పడే విధంగా ఇసుకేస్తాడా? ఏ ర్యాష్గా వేయటం ఏంటి, ఆ బిహేవియర్ ఏంటి? అప్పుడు యష్మి ఎందుకు ఆపలేదు, అలా వేస్తున్నావు ఏంటని? కుండ పడిపోతే ఇతను చేసిన తప్పు కుండ పడినా కానీ యష్మి రోహిణి అవుట్ అయిపోయింది. ఇతను ఎలా వేస్తున్నాడు ఇసుకనే, ఏందో ఇసిరేయటం కుండ పడేటట్టుగా, అంత కోపమా? ఇసుక వేయమన్నారు కానీ కుండ పడగొట్టమనలేదు కదా. ఎంత ఇసురుగా వేసాడు ఇసుక, వేసినప్పుడల్లా వేసిన ప్రతిసారి అంతే ఇసురుగా అట్లాగే వేసాడు ఇసుక వేయటం. నువ్వు బయాసులు అంటే వాళ్ళకి సపోర్ట్ చేసుకుంటే చేసుకో, మిగతా వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారు, చేసి పృథ్వీకి వేస్తున్నారు. అలా వేసారా? గౌతమ్ వేసాడు పృథ్వీకి, ప్రేరణ వేసింది.
తర్వాత అవినాష్ వేసాడు, అలా వేసారా? చక్కగా తీసుకెళ్ళి పోసొచ్చారు. అసలు కుండ పడే విధంగా పోతున్నాడు నబీల్. తర్వాత మళ్ళీ యష్మి ఉంది. యష్మి ఒక్కొక్కరికి మూడు మూడు ఛాన్సులు రావాలి. ప్రేరణ అవినాష్ని మూడోసారి పిలవాలి. పిలిచారంటే వీళ్ళిద్దరు వెళ్ళి పృథ్వీకే పోస్తారు. అది లైవ్లో ప్రేరణ కూడా అంటుంది. అవినాష్ గురించి ఏమనుకుంటున్నారు, అరే మూడోసారి మన ఇద్దరిని పిలవలేదు, మన ఇద్దరిని పిలిచినట్టయితే మన ఇద్దరం వెళ్ళి పృథ్వీకే పోస్తామని యష్మికి తెలుసు, అందుకే పిలవలేదు అని అంటుంది. ప్రేరణ మీద ఆ రోహిణికి ఎంత ప్రేమ అవుతుందో ప్రేరణ కూడా రోహిణికి అంతే ప్రేమ ఇప్పుడు చూపిస్తుంది, మొన్న చూపించలా. బయట వాళ్ళు ఎప్పుడైతే వచ్చి సూట్కే ఇచ్చినందుకే నువ్వు మెగా చీఫ్ అయ్యావు అని ఎప్పుడైతే క్వశ్చన్ చేశారో, ఎవిక్షన్ పాస్ విషయంలో ఓటు వేయకుండా ఉన్నావని ఎప్పుడైతే క్వశ్చన్ చేశారో అప్పటి నుంచి రోహిణి మీద ప్రేరణకు ప్రేమ పెరిగింది. అంటే ఒకవేళ తను చేసిన తప్పును సరి చేసుకోవాలనుకుంటుందేమో ప్రేరణ, ఆ విషయంలో రోహిణి హెల్ప్ చేస్తుందేమో, అయి ఉండొచ్చు కూడా. తర్వాత లైవ్లో ఏమంటుంది రోహిణిని, రోహిణి అసలు ఎంత బాగా ఉందంటే చాలా మంచి మాటలు, నేను గెలిచాను కానీ నా గెలుపు ఒక గెలిపేనా, ఇది గెలుపు అంటే అని అంటుంది ప్రేరణ. మంచి పేరు తెచ్చుకో, మంచిగా చెయ్యి, నాలాగా ఉండకు అని ప్రేరణ అంటుంది. నాలాగా ఉండకంటే అంత అగ్రెసివ్గా ఉండొద్దు, అటువంటి చెడ్డ పేరు తెచ్చుకోవద్దు, నువ్వు బాగా చెయ్యి, మంచి పేరు తెచ్చుకోమని ప్రేరణ అంటుంది రోహిణిని. అంటే ఎంత ఎఫోర్ట్ పెట్టి ఆడింది రోహిణిని. ఇప్పుడు అక్కడ అందరూ మెగా చీఫ్లు అయ్యారు కానీ అదొక మెగా చీఫ్ గెలుపు గెలుపు కాదు, ఇది అసలైన గెలుపు. రోహిణి గెలిచింది అసలైన గెలుపు. మొన్న రో విష్ణు వాళ్ళతో గెలిచినప్పుడు మెగా చీఫ్ అయ్యే టైంలో అప్పుడు ఎవరయ్యారు, మన మెగా మోటల్ టాస్క్లో కూడా ఎవిక్షన్ పాస్ విషయంలో కూడా హెల్ప్ చేయలేదు విష్ణు అని భలే ఏడ్చింది. కొంచెం మెగా చీఫ్ ప్రేరణ విషయంలో కూడా బాగా ఏడ్చింది, సపోర్ట్ చేయలేదని. ఒకవేళ అప్పుడు కానీ మెగా చీఫ్ అయినట్టయితే ఇప్పుడు ఛాన్స్ వచ్చేది కాదు. అందరూ ఏం చేసేవాళ్ళు, మెగా చీఫ్ అయింది కానీ తీసి పక్కన పెట్టేవాళ్ళు, కంటెండర్గా ఓటేసేవాడు కాదు. అప్పుడు ఎక్కువగా తేజాకి పృథ్వీకి ఛాన్స్ ఉండేది. ఇప్పుడు అప్పుడు మెగా చీఫ్ కాలేదు కాబట్టి ఇక్కడ కంటెండర్షిప్కి ఐదుగురు ఎక్కువ మెజారిటీ వేశారు కాబట్టి ఇప్పుడు ఆడి గెలవగలిగింది. ఇప్పుడు తన అవసరం. దేవుడు కూడా ఆలోచిస్తాడు, ఎప్పుడు ఏది అవసరం అనేది అప్పుడే ఇస్తాడు అనేది అంటారు చూడండి, సేమ్ ఇదే. ఎప్పుడు రోహిణికి అవసరం అనేది ఇప్పుడు ఇచ్చాడు దేవుడు, ఇప్పుడు అవసరం కాబట్టి ఇప్పుడు ఇచ్చాడు. అప్పుడు రాలేదని ఏడ్చింది కానీ పాప రోహిణి ఇప్పుడు ఇచ్చాడు. కానీ టాప్ ఫైవ్కి వెళ్ళటానికి, ఫినాల్ టికెట్కి వెళ్ళటానికి గేమ్ ఆడాలి. మరి ఎంత మాత్రం ఆడుద్ది అనేది మనం చూడాలి. ఎఫర్ట్ అయితే పెట్టిద్ది, కంపల్సరీ పెట్టిద్ది. ఆడలేదు కామెడియన్స్ అనేది అది చాలా తక్కువ మాట రోహిణి విషయంలో. అంత బాగా ఆడింది ఆడపిల్ల అయ్యింది కూడా. పైగా యాక్సిడెంట్ అయ్యి కాళ్ళు బాగా పోయినా ఆపరేషన్ అయిన కాళ్ళతో సపోర్ట్ తీసుకుని ఆడిందంటే నిజంగా హ్యాట్సాప్, నిజంగా హ్యాట్సాప్. అటువంటి ఆడపిల్ల అంత పట్టుదల ఉండి ఏదైనా సరే ఆడపిల్లలు కూడా అంత పట్టుదలగా చెయ్యాలి, మేము గెలవాలి అనే పట్టుదల ఉంటే ఎవరైనా గెలుస్తారు. ఆ ఏముందని అనుకుంటే ఏముండదు.
విత్ సెకండ్స్ వెళ్ళి అక్కడ ఒకవేళ పృథ్వీ కనుక కొంచెం ఎఫర్ట్ పెట్టగలిగితే రోహిణి వదిలేసేది, ఎందుకంటే కాళ్ళు సపోర్ట్ చేయట్లేదు, అరుస్తుంది అప్పటికి, వదిలేసేదేమో. కానీ ఏమో రోహిణి మెగా చీఫ్ అవ్వాలని రాసి పెట్టుంది, అయ్యింది. ఏమో టాప్ ఫైవ్కి వెళ్ళే ఛాన్స్ కూడా వస్తుందేమో. టాప్ ఫైవ్కి రోహిణి అశ్వ అవినాష్లో రోహిణి వెళ్ళిద్దని నేను అనుకుంటున్నాను. అవినాష్ వెళ్ళాడు కానీ రోహిణి వెళ్తుంది, ఖచ్చితంగా వెళ్తుంది. తర్వాత ఇక్కడ ఇసుకేసిన తర్వాత అయిపోయారు, గెలిచారు, మెగా చీఫ్గా బిగ్ బాస్ మెచ్చుకున్నాడు, చైర్లో కూర్చోబెట్టాడు. కూర్చోమంటే అక్కడికి ఎవరు వెళ్ళారు అప్రిషియేట్ చేయడానికి? గెలవగానే నిఖిల్ వెళ్ళాడు, పృథ్వీ ఏమో మైకి తీసి కింద పడేసాడు, ఏడుస్తున్నాడు బాగా. అందుకని ఎఫర్ట్ పెట్టాడు కాబట్టి ఛాన్స్ ఇక రాదు కాబట్టి బాగా ఏడ్చాడు పాపం. అది కూడా దానికి కూడా మనం బాధపడాల్సిందే, చాలా బాగా ఏడ్చాడు. ఫస్ట్ టైం ఎప్పుడైనా ఓడిపోతే ఈజీగా తీసుకునేవాడు, ఎంతసేపు ఏడ్చాడంటే చాలాసేపు ఏడ్చాడు, కొంచెం బాధేసింది. గెలిచినందుకు ఒక పక్క సంతోషమైనా పృథ్వీ ఏడుస్తున్నందుకు కొంచెం బాధేసింది, ఎఫర్ట్ పెట్టాడు కాబట్టి. అది ఎఫర్ట్ పెట్టకుండా ఏడిస్తే మనం కూడా ఏంద్ర ఎఫర్ట్ పెట్టకుండా ఏడుస్తున్నాడు అనేవాడు. ఏడుస్తుంటే నబీలు ఓదారుస్తున్నాడు. నబీల్ ఒక్కసారి కూడా వచ్చి రోహిణి దగ్గర అప్రిషియేట్ చేయలేక, అంత పాట వేసినా పాట కూడా అయిపోయి అందరూ వెళ్ళి చేయలే, అప్పుడు వెళ్ళి ఒకసారి అటు thanks చెప్పి మళ్ళీ వచ్చేసాడు నిక్ పృథ్వీ దగ్గరికి. పృథ్వీ దగ్గరే ఉన్నాడు, పృథ్వీ దగ్గరే ఉండి ఓదారుస్తున్నాడు. తర్వాత నిఖిల్ ఫస్ట్ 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 వెళ్ళిపోయి రోహిణిని పలకరించి మళ్ళీ వచ్చాడు, మళ్ళీ వెళ్ళాడు. అక్కడ ఎక్కువగా ఉంది ఎవరు? అవినాష్, గౌతమ్, తేజ, ప్రేరణ, వీళ్ళు నలుగురే ఉన్నారు రోహిణి దగ్గర. యష్మి కూడా దూరంగానే ఉంది, విష్ణు కూడా దూరంగానే ఉంది. ఉండేమంటుంది, రోహిణి హీరో, రోహిణి హీరో అని అరుస్తుంది. అంటే అప్పుడే ఆ నోటితో జీరో అని తిట్టింది, నీ ఫైర్ లేదని తిట్టింది, ఇప్పుడు హీరో హీరో అని అరుస్తుంది. మంచిదే, ఇప్పుడు ఎవరిని కూడా ఏ విషయంలో కూడా తక్కువ అంచనా వేయొద్దు. వాళ్ళిద్దరు కలిసి ఆడాలనుకుని రోహిణి తోసి బయట వేసేసారు. అసలు అక్కడ నామినేషన్ ఉండేవాళ్ళు కానీ లేకపోతే మె మెగా చీఫ్ ఎవరికి అవసరం వాళ్ళని ఆలోచించుకోవాలి కదా. అదేమి లేకుండా ఆలోచన లేకుండా తీసేస్తుంటారు, ఆటలో నుంచి ఆలోచన లేకుండా చేసేస్తుంటారు గెలవాలి ఇంటెన్షన్లో. ఇదైతే నాకు ఒక పక్క సంతోషమైనా పృథ్వీ బాధపడడానికి బాధేసింది. లాస్ట్లో గౌతమ్ స్పీచ్కి కానీ thanks చెప్పింది రోహిణి అందరికీ. గౌతమ్ మోటివేషన్ వల్ల నేను గెలిచాను. తర్వాత రోహిణి అందరినీ అందరిని పలకరించింది, అందరినీ, చివరికి పృథ్వీని కూడా వచ్చి పలకరించింది, ఎందుకంటే పోటీ పడ్డాడు కాబట్టి. తర్వాత గౌతమ్ ఇచ్చి మోటివేషన్ అన్నది, నాకు ఛాన్స్ వచ్చినప్పుడు మనల్ని పంపలేదు. ఎందుకంటే అసలు ఇంకో విషయం ఏంటంటే అక్కడ ఒక ఛాన్స్ మిస్ అయింది, ఒక ఛాన్స్ మిస్ అయింది, బ్యాలెన్స్ చేస్తున్నా బ్యాలెన్స్ చేస్తున్నట్టుంది. కానీ యష్మి చాలా బయాస్డ్గా ప్రవర్తించింది అక్కడ. వాళ్ళని ప్రేరణని అవినాష్ని పంపకుండా నిఖిల్ని పంపుతుంది పద్దాక. నిఖిల్ వెళ్తే రోహిణికే పోతాడు, తేజ పోయినాక పృథ్వీ పోయాడు కదా. నిఖిల్ నేను వెళ్తాను, నిఖిల్ నేను వెళ్తాను, ఇద్దరు పోతున్నారు, పోసి ఆ రోహిణికే పోసి వస్తున్నారు. పృథ్వీకి ఎవరు పోస్తున్నారు? తక్కువ పోసారు, ఎక్కువ రోహిణికి పిలవటం కూడా ఎలా పిలిచింది? రోహిణి తరపు ఒకళ్ళని, నిఖిల్ తరపు ఒకళ్ళని, లేదంటే నిఖిల్ తరపు ఇద్దరిని. ఇప్పుడు యష్మి నిఖిల్ ఇద్దరిని పిలిచింది, ఇద్దరు ఎవరికి వేస్తారు? పృథ్వీకే కదా.
పృథ్వీకి సపోర్ట్ కదా వాళ్ళిద్దరూ, రోహిణికి వేసారు. సపోర్ట్ ఇస్తుంది. అంతకుముందు గొడవ అయింది అంత కూడా చాలా డ్రామా, వీళ్ళంతా డ్రామానే. యష్మి నువ్వు నాకు హెల్ప్ చేస్తానని చేయలేదని అరిసింది, కానీ అక్కడ పృథ్వీ ఫ్రెండ్ని దూరం పెడతాం కాదు, హెల్ప్ చేస్తానని కృతజ్ఞత ఉంది, హెల్ప్ చేస్తానని చేయలేదు అని అరిసింది తప్పితే ఏడ్చినట్టు బిల్డప్. ఇక్కడేమో పృథ్వీకి హెల్ప్. ఇద్దరు అవ్వాలని మన నిఖిలేమన్నాడు, నాకు ఇద్దరు అవ్వాలని ఉంది, నాకు ఇద్దరు అవ్వాలని ఉంది అన్నాడు. ఇద్దరు అవ్వాలన్నప్పుడు ఒక రెండు దాంతో రెండు జగ్గులు దాంట్లో పోయాలి. రెండు పోయాలన్నప్పుడు చెరో కూడా పోయండి. అట్లా కాకుండా రెండు ఒకసారి పోస్తారా? ఇద్దరు గెలవాలని ఆశ ఉన్నప్పుడు ప్రసాద్ రోహిణి నువ్వు గెలవాలని ఉంది, రోహిణి అబ్బో ఏం వాటేసుకుంటున్నాడు, ఏం అప్రిషియేట్ చేస్తున్నాడు నిఖిల్ వెళ్ళి రోహిణిని. ఎస్కేసాడు మళ్ళీ రోహిణి సపోర్ట్ చేశాను, నువ్వు గెలవాలి నువ్వు గెలవాలంటే చేయి చూపిస్తున్నాడు. గెలవాలన్నప్పుడు రెండుసార్లు ఏమన్నప్పుడు అటొకటి ఇటొకటి వేసుకోవాలి. ఇద్దరు మెగా కంటెంటర్షిప్ కాలేదు కాబట్టి, మెగా చీఫ్ కాలేదు కాబట్టి ఇద్దరు సపోర్ట్ చేసేవాళ్ళు. మరి రెండు అటెట్టేశారు, అది కరెక్ట్ కాదు కదా. యష్మి ఆడ ఆడ పులివి రోహిణి ఆడు రోహిణి ఆడు అంటుంది. మరి ఆడు ఆడు అన్నది రోహిణి కట్టేసింది ఇసుక కోరిపోవటానికి. ఒక ఆడపిల్లగా ఆడపిల్లందరికీ అక్కడ ఇన్స్పిరేషను, అంత ఎఫర్ట్ పెట్టి ఆడింది రోహిణి. ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళు ఆడేది ఒక ఆట, ఇది కాదు ఆట అంటే. వాళ్ళు ఆలోచించాలి కదా ఇది ఆటని. ప్రేరణ ఎట్లా ఆలోచిస్తుంది అట్లా యష్మి వాళ్ళు కూడా విష్ణు కూడా ఆలోచించాలి కదా. లేకుండా నువ్వు బాగా వెల్ ప్లేడ్ వెల్ ప్లేడ్ పృథ్వీని అంటున్నారు, సైలెంట్ కూర్చుంటున్నారు. ఇక్కడ మెగా కంటెండర్షిప్లోనే వాళ్ళు సపోర్ట్ తీసుకుంది, కానీ వాళ్ళు మెగా కంటెండర్షిప్ రోహిణికి సపోర్ట్ చేయకపోతే రోహిణి ఆడి గెలిచేది కాదు. కానీ వాళ్ళు మెగా చీఫ్ కాలేదు కాబట్టి గౌతమ్ కానీ తేజ కానీ ప్రేరణ కానీ అవినాష్ కానీ యష్మి కూడా రోహిణికి ఓటేసింది. వీళ్ళు ఐదుగురు వేయబట్టి రోహిణి కంటెండర్షిప్కి వెళ్ళి ఆడి గెలవగలిగింది. కానీ దీంట్లో కూడా హౌస్ మేట్స్ ఒపీనియన్ లేకుండా చాలా బాగా ఆడి అరుస్తుంది, నేను ఆడి గెలుచుకున్నాను, ఎవరు సపోర్ట్ లేదు నాకు, ఆడి గెలుచుకున్నాను అంటుంది. దానికైతే అప్రిషియేట్ చేయాల్సిందే. లాస్ట్ మెగా చీఫ్ చాలా ఆడి గెలిచినందుకు హ్యాట్స్ ఆఫ్ రోహిణి. ఎఫర్ట్ పెట్టినందుకు కూడా పృథ్వీ కూడా హ్యాండ్స్ ఆఫ్ చెబుదాం. వీళ్ళిద్దరు పృథ్వీ మాత్రం కొంచెం అగ్రెసివ్నెస్ తెచ్చుకో తగ్గించుకున్నట్టయితే అందరూ సపోర్ట్ చేసేవాళ్ళు. ఆ కోపమే పృథ్వీ కొంప ముంచింది ఇప్పుడు. అట్లా కూడా ఒకళ్ళ మీదకి వెళ్ళిపోవడం, రీసెంట్లీ గౌతమ్ మీదకి వెళ్ళటం కూడా, దీనివల్లే పృథ్వీకి అన్నీ కూడా మైనస్లు అయినాయి. మరి రేపు నాకు సార్ వచ్చి మరి అవన్నీ తీసేసి మసిపూసి మారేడుగా చేస్తాడో లేకపోతే ఎఫర్ట్ పెట్టినందుకు పొగిడు ఊరుకుంటాడో చూడాలి. పాట వేయడం కూడా శివంగి వేసి శివంగిన పాట కూడా చాలా పర్ఫెక్ట్గా వేసారు వాళ్ళు రోహిణి తగ్గట్టుగా. రోహిణిని అప్రిషియేట్ చేద్దాం మనం. మరి ఈరోజు ఎవరు ఎలిమినేట్ పోతున్నారు అనేది అంటే ఖచ్చితంగా పృథ్వీ, ప్రేరణ, యష్మి. అమ్మాయి డబుల్ ఎలిమినేషన్లో పోతుంది ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పోయిన వారం ఎలిమినేషన్ కాలేదు కదా. ఈసారి డబుల్ పెట్టారంటే మాత్రం ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఇద్దరు వెళ్ళిపోతారు. అబ్బాయి అయితే పృథ్వీ కన్ఫామ్, అమ్మాయి అయితే ప్రేరణ యష్మిలో ఇద్దరిలో ఎవరిలో ఒకళ్ళు డబుల్ అయితే. సింగిల్ అనుకో అబ్బాయి అయితే పృథ్వీని పంపుతారు, అమ్మాయి అయితే యష్మిని పంపుతారు. ఇది కన్ఫామ్. యష్మి, పృథ్వీ ఎవరో ఒకళ్ళు లేదా ఇద్దరు కన్ఫామ్గా ఇద్దరు బయటికి వెళ్ళిపోతారు. మరి మీరు ఎవరు వెళ్ళాలనుకుంటున్నారో, ఎవరు హౌస్లో ఉండాలనుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి. రోహిణి the best, అలాగే అలాగే పృథ్వీ కూడా పృథ్వీ కూడా బెస్ట్. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.